ఉద్యమం ప్రారంభమైన తొంభై నాలుగు దశలో ఎంఆర్పిఎస్ గురించి ధైర్యంగా, బలంగా, ఓపెన్గా మాట్లాడాలంటే కొంత అందరు సిద్ధంగా ఉండేవాళ్ళు కాదు. సోదరులు చెప్పినట్టుగా గుసగుసలు స్టార్ట్ అయినాయి. ఏంటి ఎంఆర్పిఎస్ ఏదో కేటగరేషన్ అంటుంది, అసలు మాదిగ అని చెప్పుకోవడం ఏంది, మాదిగ అని చెప్పుకుంటేనే కేసులు పెడతారు కదా, మళ్ళీ ఈయనే మాదిగ అని చెప్పుకుంటూ వస్తున్నాడు ఏంది, మళ్ళీ మాల మహానాడు ఏంది, రే దళితులందరూ ఒకటి కదా, మళ్ళీ వీళ్ళ మధ్యలో విభేదాలు ఏంది, అసలు ఏంటి అనే ఒక గుసగుసలు జరుగుతున్న సమయంలో, ఆ సమయంలో సోదరుడు గజ్వేల్ కేంద్రంగా రిపోర్టర్గా ఉన్న సమయంలో బహిరంగంగా ఎస్సీ వర్గీకరణ ఉద్యమాన్ని సమర్థించే కీలకమైన పాత్ర పోషించింది, ఓపెన్గా మొదలు వచ్చింది విరహతాలి. ఆయనకు నేను ఎప్పుడూ గుర్తు చేసుకుంటా గజ్వేల్ కేంద్రంగా. సరే, ఆయన ఒక ప్రజాస్వామికవాదిగా ప్రజా ఉద్యమాలను క్షుణ్ణంగా అధ్యయనం చేస్తూ న్యాయం వైపు నిలబడే ఒక రిపోర్టర్గా, ఏదేమైనా పేదల పక్షపాతిగా అప్పుడే ఆయనకు ఆ పేరు ఉన్నది నేను గ్రహించాను. ఇక ప్రజా ఉద్యమాలను అభిమానించే వాళ్ళ పట్ల మనం కూడా సోదరభావాన్ని, స్నేహాన్ని కొనసాగిస్తాం కనుక విరహతల్లితో అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే అనుబంధం కొనసాగుతున్నది. ఈ విజయంలో సమాజం యావత్తు పాత్ర ఉన్నట్టుగానే మీ అందరి పాత్ర ఉన్నది. అందరికంటే ముందు ఒక జర్నలిస్టుగా వర్గీకరణ సమర్థించి ఓపెన్గా ముందుకు వచ్చింది విరాహత్ అలీ. ఈ విజయంలో తమ్ముడు పాత్ర కూడా ఉన్నది, మీ అందరి పాత్ర ఉన్నది. మీ అందరికీ ధన్యవాదాలు. నా సోదరులు ఖమ్మం కేంద్రంగా ఒక సీనియర్ రిపోర్టర్గా కూడా రామనారాయణ గొప్ప శ్రేయోభిలాషి, సమాజం పట్ల సంపూర్ణమైన అవగాహన గల వ్యక్తి. అదే సమయంలో సమాజ పరిణామాలను ఒక మేధావిగా విశ్లేషణ చేసి ఏది సరైంది ఏది సరైంది కాదు అని సమాజానికి సందేశం ఇచ్చే కాడ ఒక మేధావిగా నా సోదరుడు ఉన్నాడు, గొప్ప శ్రేయోభిలాషి అన్న కూడా నేను ధన్యవాదాలు చెప్తూ ఈ మీట్ the press కార్యక్రమంలో పాల్గొంటున్న సమయంలో ఉద్యమాలన్నీ ఇక్కడనే జరిగినాయి, ప్రెస్ మీట్లన్నీ ఇక్కడనే జరిగినాయి, అప్పుడు ఇదే కేంద్రంలో జరిగినాయి.